హరే కృష్ణ. నవవిధి భక్తి మార్గాలలో నిన్న ఫస్ట్ భక్తి మార్గం శ్రవణం గురించి చెప్పుకున్నాం కదా. ఈరోజు సెకండ్ భక్తి మార్గం కీర్తనం గురించి చెప్పుకుందాం. కీర్తనం అంటే భగవంతుడి గురించి సంకీర్తన చేయడం, భజన చేయడం, ఆర్ భగవంతుడి సాంగ్స్ పాడడం, భగవంతుని నామాన్ని జపించడం, ప్రవచనం చెప్పడం, ఆర్ కృష్ణ లీలలు ఆర్ భగవంతునికి సంబంధించిన విషయాలు ఏవైనా వాటి గురించి డిస్కస్ చేసుకోవడం, ఎవరికైనా చెప్పడం. అసలు నోరు తెరచి పైకి భగవంతుడి గురించి మంచిగా మాట్లాడేది ఏదైనా సరే అది కీర్తనం లిస్టులోకే వస్తుంది. ఇది కూడా భక్తేనండి. చూడండి అసలు ఎంత ఈజీనో. మాట్లాడుకోవడం ఎవరికి ఇష్టం ఉండదండి. అదేదో భగవంతుడి గురించి మాట్లాడుకుంటే మాట్లాడుకున్నట్టు ఉంటుంది, భక్తి చేసుకున్నట్టు ఉంటుంది. ఈ కీర్తనం చేయడం ద్వారా నారదుడు, అన్నమయ్య, రామదాసు, శుకదేవ గోస్వామి, లవకుశులు ఇలా ఎంతోమంది తరించారండి. పరీక్షిత మహారాజు భాగవతం శ్రవణం చేయడం ద్వారా తరిస్తే పరీక్షితుకి భాగవతం కీర్తనం చెప్పడం ద్వారా శుకదేవ గోస్వామి తరించారు. ఇలా తొమ్మిది రకాల భక్తి మార్గాలు ఉన్నాయి. రిమైనింగ్ ఈ సిరీస్లో నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్పుకుందాం. వీటిల్లో ఏ రకంగా ఒక వన్ పర్సెంట్ భక్తి చేసినా కానీ అది వృధా పోదండి. ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నట్టు చనిపోయినప్పుడు మనం ఏమీ తీసుకెళ్ళలేం, బట్ భక్తి మాత్రం నెక్స్ట్ జన్మకి యాడ్ అవుతుంది.